పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి పన్నెండున విడుదలైన సాంఘిక చిత్రం అమ్మలక్కలు. కృష్ణా పిక్చర్స్ బ్యానర్లో లీనా చెట్టియార్ నిర్మించిన తొలి తెలుగు చిత్రం అమ్మలక్కలు. సమాంతరంగా ఈ చిత్రాన్ని తమిళంలో మరుమగళ్ పేరుతో నిర్మించారు. తెలుగు సినిమా విడుదలైన నెల రోజులకు తమిళ చిత్రం విడుదలయ్యింది. రెండు భాషల చిత్రాలకు దర్శకుడు డి యోగానంద్ గారే. ఆయనకు దర్శకుడిగా ఇదే తొలి చిత్రం. దర్శకత్వ పర్యవేక్షణ ఎల్వి ప్రసాద్ గారు. ఆ రోజుల్లో పల్లెటూళ్లల్లో అందరి విషయాల్లో తలదూర్చి పుకార్లు లేవదీసి వాళ్లకీ వీళ్లకీ తగాదాలు పెట్టే ఆడవాళ్లని అమ్మలక్కలు అంటుండేవాళ్లట. అలాంటి అమ్మలక్కల వల్ల ఒక పల్లెటూళ్ళలో రామయ్య, కిష్టయ్య అనే ఇద్దరు ప్రాణ స్నేహితుల కుటుంబాల మధ్య ఏర్పడిన అగాధాలు, ఒకరినొకరు సహాయం చేసుకునే దశ నుంచి ఒకరినొకరు సవాల్ చేసుకునే స్థితి రావడం, రామయ్య కొడుకు కుమార్, కిష్టయ్య కూతురు ఉష ప్రేమ కథకు ఆటంకాలు, పెళ్లయ్యాక కూడా ఉషకు ఎదురైన కష్టాలు, ప్రతి దశలో అమ్మలక్కలు రాజేసే నిప్పురవ్వలు, ఇది ఈ చిత్రకథ. కథా మాటలు సదాశివబ్రహ్మంగారు, పాటలు సముద్రాల జూనియర్ గారు, సంగీతం సమకూర్చింది స్వర్గీయ సుబ్బరామన్ మరియు ఆయన శిష్యులు విశ్వనాథన్, రామ్మూర్తి. ఇందులో రామయ్య, కిష్టయ్యలుగా నటించింది బిఆర్ పంతులు, డి బాలసుబ్రహ్మణ్యం. రామయ్య కొడుకులు అమర్నాథ్, ఎన్టీఆర్, కిష్టయ్య కూతురు పద్మిని. ఇంకా ఈ చిత్రంలో రేలంగి, లలిత, ఋష్యేంద్రమణి, సూర్యకాంతం మొదలైన వారు నటించారు. రెండు భాషల్లోనూ కామన్గా నటించిన నటీనటులు ఎన్టీఆర్, లలిత, పద్మిని. ఈ చిత్రం రెండు భాషల్లోనూ చక్కటి విజయం సాధించింది. తమిళంలో కంటే తెలుగులో రిపీటెడ్ రన్స్లో కూడా మంచి వసూళ్లు సాధించింది. ఇందులోని పాటలు కూడా చక్కటి ప్రజాదరణ పొందాయి. తొలి సినిమాతోనే సమర్థుడైన దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు డి యోగానంద్ గారు. అమ్మలక్కలు చిత్రంలోని పాటలు, మరుమగళ్ పూర్తి చిత్రం యూట్యూబ్లో లభ్యమవుతున్నాయి.